ధనుర్మాసం దేవతలకు ఉదయం, మనుషులకు రాత్రి అని చెప్పబడిన అత్యంత పవిత్రమైన కాలం. ఈ ధనుర్మాసంలో godadevi రచించిన తిరుప్పావై మనల్ని కేవలం పూజ చేయమని కాదు, భక్తిగా జీవించమని నేర్పుతుంది. భగవంతుని చేరాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలతో జీవించాలి అన్నదాన్ని మనకు చూపించేందుకే ఈ తిరుప్పావై శ్రేణి రాయబడింది. dhanurmasam పూజ ఎందుకు అంత ముఖ్యమో, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అన్న విషయాలను నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎవరికైనా కావాలంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. తిరుప్పావై తమిళం తెలియని భక్తులకు కూడా భగవంతుని దగ్గర తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో తెలుగులో సులభంగా చెప్పే ఒక చిన్న సేవ ఇది. ఈ ధనుర్మాసంలో 30 రోజులు తిరుప్పావై పాసురాలను మనసుతో వింటే శ్రీరంగనాథ స్వామి కృప మన జీవితంలో తప్పకుండా ఉంటుంది. godadevi తిరుప్పావై మొదటి పాసురంలో మనల్ని పూజ చేయమని కాదు, ముందుగా మేల్కొనమని చెబుతుంది. తిరుప్పావై మొదటి పాసురం ఆధ్యాత్మిక ప్రయాణానికి అలారం లాంటిది. ఇది ఒక పిలుపులా మొదలవుతుంది. మార్గశిర మాసపు ఈ పవిత్ర ఉదయాన భక్తితో మొదలయ్యే ఆ పిలుపే తిరుప్పావై మొదటి పాశురం. మార్గశిర మాసంలోని పౌర్ణమి లాంటి పవిత్రమైన రోజున ఓ సఖీమనులారా, పవిత్ర స్నానం చేయటానికి రండి. సంపదలతో నిండిన ఆ గోకులంలో నివసించే సద్గుణ సంపన్నమైన యువతులారా, నందగోపుని కుమారుడైన శ్రీకృష్ణుడు యశోదాదేవి ప్రియమైన సింహం లాంటి బిడ్డ, మేఘవర్ణ శరీరంతో సూర్యచంద్రుల్లా ప్రకాశించే ముఖంతో ఉన్న ఆ నారాయణుడే మనకు కావలసిన వరాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రపంచం ప్రశంసించేలా మనమంతా ఆయనను శరణు వేడుకుందాం అని అక్కడున్న గోపికలనంతా నిద్రలేపింది. మనసుని మేల్కొల్పిన తర్వాత godadevi మనల్ని వదిలేయలేదు. రెండవ పాసురంలో godadevi భక్తి అంటే అలంకారం కాదు, ఆచరణ అని చెబుతుంది. ఈ వ్రతకాలంలో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఇతరులతో వ్యవహరించాలి అన్నదే ఈ పాసురం యొక్క సారాంశం. లోకంలో జీవిస్తున్న సఖీమణులారా, మన పావై వ్రతం కోసం మనం చేయబోయే నియమాలను వినండి. పాల సముద్రంలో యోగ నిద్రలో ఉన్న పరమాత్మ అయిన నారాయణుని పాదాలను స్తుతిస్తూ ఈ వ్రతకాలంలో నెయ్యి తినము, పాలు తినము, తెల్లవారుజామునే స్నానం చేస్తాము, కళ్లకు కాటుక పెట్టుకోము, తలపై పూలు అలంకరించుకోము, చెడు పనులు చేయము, కఠినమైన మాటలు మాట్లాడము, అవసరమున్న వారికి అన్నదానం సహాయం చేస్తూ అందరికీ మేలు కలగాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని నిర్వహిద్దాం. ఇదే మార్గం మనకు మోక్షాన్ని ఇస్తుంది. ఈరోజు తిరుప్పావై మొదటి మరియు రెండవ పాసురాల ద్వారా godadevi మనల్ని మనస్సు మేల్కొనడం నుంచి జీవితం శుద్ధి చేసుకునే దారికి తీసుకెళ్ళింది. రేపు మూడవ పాసురంలో భక్తి మరింత లోతుగా ఎలా మారుతుందో తెలుసుకుందాం. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు తిరుప్పావైతో మన ఉదయాన్ని శుద్ధి చేసుకుందాం. ఈ సిరీస్ మీకు నచ్చితే ఇతర భక్తులతో పంచుకోండి. తిరుప్పావై మూడవ పాసురం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.